న్యూస్ చూస్తే Telangana లో కాంగ్రెస్ లోకి వలసల వెల్లువతో మున్సిపాలిటీలో అవిశ్వాస పర్వం తెరపైకొస్తోంది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ పండిత్ వినీతపై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ముత్యం సునీతపై పన్నెండు మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. మంచిర్యాలలో రాజకీయం రసవత్తరంగా మారింది. ఇటీవల మున్సిపల్ చైర్పర్సన్ జక్కుల శ్వేతతో పాటు మరో ముగ్గురు కౌన్సిలర్లు ఎమ్మెల్యే గడ్డం వినోద్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మున్సిపాలిటీలో కాంగ్రెస్ కి పదకొండు మంది కౌన్సిలర్లు మద్దతిస్తున్నారు. పన్నెండవ తేదీన అవిశ్వాసంపై సమావేశం జరుగుతుండటంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల్లో వ్యూహాత్మకంగా ఈ రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ పై అవిశ్వాస తీర్మానానికి సిద్ధమయ్యారు జెడ్పీటీసీలు. మొత్తం జెడ్పీటీసీల సంఖ్య ఇరవై. వారిలో పదకొండు మంది కాంగ్రెస్ కి చెందిన వాళ్ళు. బీఆర్ఎస్ కి చెందిన లింగాల జెడ్పీటీసీ కాంగ్రెస్ లో చేరుతున్నారు. పన్నెండు మంది బలంతో చైర్పర్సన్ శాంతికుమారిపై అవిశ్వాస తీర్మానానికి సిద్ధమయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివ అందిస్తారు. శివ, నిజామాబాద్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది?
రాష్ట్రంలో అధికార మార్పిడి జరగడంతో క్షేత్రస్థాయిలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా స్థానిక సంస్థలు, మున్సిపాలిటీల్లో అవిశ్వాస రాజకీయాలు తెరలేచాయని చెప్పుకోవచ్చు. ఇటు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీలో అయితే ఇవాళ అవిశ్వాస తీర్మానాన్ని సైతం నెగ్గినటువంటి సందర్భం కనిపిస్తోంది. ఆ స్థానిక అయితే ఆర్మూర్ మున్సిపాలిటీ చైర్మన్ పండిత్ వినిత పైన అవిశ్వాసం నెగ్గడంతో ఇటు మిగిలిన చోట్ల ఏదైతే అవిశ్వాస తీర్మానానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి మిగిలిన చోట్ల ఈ రాజకీయాలు మరింత వేడెక్కాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇటు మంచిర్యాల జిల్లా అయితే బెల్లంపల్లి మున్సిపాలిటీలో అయితే క్యాంపు రాజకీయాలు కూడా తెరలేసినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్ పైన ఏదైతే అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లు రహస్య ప్రాంతానికి తరలి వెళ్లేందుకు క్యాంపు రాజకీయాలకు కూడా బస్సులో తరలి వెళ్ళినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. దీనికి తోడు ఇటు స్థానిక సంస్థలు అలాగే మున్సిపాలిటీలోనే కాకుండా నాగర్ కర్నూలులో జిల్లా పరిషత్లోనే ఈ ముసలం అనేది రేగిందని చెప్పుకోవచ్చు. మరికొద్ది సేపట్లో ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పదకొండు మంది కౌన్సిలర్లు నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం వారంతా కూడా ఆ జిల్లా కలెక్టర్తో సమావేశమైనటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. గడిచిన రెండు మూడు రోజుల నుంచి కూడా ఈ అవిశ్వాస తీర్మానానికి సంబంధించి పెద్ద స్థాయిలో చర్చలు కూడా జరిగాయి. స్థానిక మంత్రి జూపల్లి కృష్ణారావుతో కూడా ఈ పదకొండు మంది జడ్పీటీసీలు సమావేశమై చర్చించారు. తదుపరి ఎవరిని జడ్పీ చైర్మన్గా ఎన్నుకోవాల్సినటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చలు జరిగాయి. అయితే ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్ పార్టీ బలం కేవలం నలుగురు మాత్రమే జడ్పీటీసీలు ఉండేది. కానీ ఎన్నికల జరుగుతున్నటువంటి సమయంలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఏడుగు ఏడుగురు జడ్పీటీసీలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఇరవై మంది జడ్పీటీసీలు ఉన్నటువంటి జిల్లా పరిషత్లో దాదాపుగా మెజార్టీ స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసమయ్యాయి. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రస్తుతం జడ్పీ చైర్పర్సన్గా కొనసాగుతున్న శాంతకుమారి పైన అవిశ్వాసానికి సిద్ధమయ్యారు. మరికొద్దిసేపట్లో ఈ అవిశ్వాస తీర్మానాన్ని కలెక్టర్కు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. కొద్దిసేపటి క్రితమే మంత్రి జూపల్లితో వీరంతా కూడా సమావేశమై తదుపరి ఈ పరిణామాలకు సంబంధించి కూడా చర్చించినట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్గా చూస్తే మాత్రం రాష్ట్రంలో అధికారం మార్పడంతో మార్చు మార్పు అనేది జరగడంతో క్షేత్రస్థాయిలో మాత్రం రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఎన్నికల ముందు చేరిన వారితో పాటుగా ప్రస్తుతం ఎవరైతే మద్దతు ఇస్తారో వారందరినీ కూడా లెక్కలు బేరీజు వేసుకొని ఆయా మున్సిపాలిటీలు, స్థానిక సంస్థల్లో ఈ అవిశ్వాసానికి తెరలేపుతున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తూ ఉంది.
Right right thank you Shiva.